చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ నెల 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. మొదటి విడతగా ఎంతమందికి మంత్రివర్గంలో ఛాన్స్ ఇస్తారో చూడాలి. 10 మందితో తొలి విడత క్యాబినెట్ ఉండొచ్చు అని చెప్పి టీడీపీ నుంచి అయితే కొన్ని లీకులు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో విపరీతమైన కాంపిటీషన్ ఉంది. మంత్రి పదవులు కావాలని, కీలకమైన బాధ్యతలు కావాలి అని రకరకాలుగా. సో మొదట ఒక స్పీకర్ని ఎన్నుకోవాలి. ఆ స్పీకర్ తర్వాత మంత్రివర్గం ఎవరు అనేది చంద్రబాబు నిర్ణయించుకుంటారేమో. సో అందులో భాగంగా స్పీకర్ కూడా కాంపిటీషన్ బాగానే ఉన్నట్లుంది. జనసేన నుంచి నాదెండ్ల మనోహర్కి ఇవ్వాలి అని చెప్పి ఒక అప్పీల్ లాంటిది ఉన్నా అటు ఇవ్వడానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నట్లేరు. నాదెండ్ల మనోహర్ కూడా స్పీకర్ వద్దు, మినిస్టర్ కావాలి అని చెప్పి ఆయన దాని మీద ఆసక్తిగా ఉన్నట్లయితే లేరు. సో ఇక టీడీపీలో రఘురామకృష్ణంరాజు గారు అయితే నాకు ఖచ్చితంగా కీలక బాధ్యతలు కావాలి, మినిస్ట్రీ కీలకమైంది కావాలి అని చెప్పి చంద్రబాబు గారిని అడిగినప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కాబట్టి మొదట అవకాశం ఇవ్వలేకపోవచ్చు, తర్వాత చూద్దాము అంటే నేను చాలా పని చేశాను అని చెప్పి ఈవెన్ రఘురామకృష్ణంరాజు కూడా పట్టుబడుతున్నట్లే ఉంది. అండ్ కొందరు రఘురామకృష్ణంరాజుకు స్పీకర్ పోస్ట్ ఇవ్వండి అని చెప్పి కొందరు అంటూ ఉన్నా మరి ఆ స్పీకర్ మీద కూడా చంద్రబాబు రఘురామకృష్ణంరాజుకు గ్యారెంటీ ఇచ్చే పరిస్థితి లేదు. అటు కళా వెంకట్రావు తనకు మంత్రి పదవి ఇచ్చే ఛాన్స్ లేనప్పుడు స్పీకర్ పదవి కన్సిడరేషన్లోకి తీసుకోండి అని చెప్పి ఆయన అడుగుతున్న ఆ అవకాశం కూడా కనిపిస్తలేదు. చివరికి మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ మీడియా ఇస్తున్న లీకుల ప్రకారమే ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు జిల్లా నుంచి ఆత్మకూరు నుంచి గెలిచిన ఆనం రామనారాయణ రెడ్డి గారికి స్పీకర్ పదవి ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా అయితే తెలుగుదేశం పార్టీ మీడియానే లీకులు ఇస్తుంది. అండ్ రఘురామకృష్ణంరాజుకి అప్పుడు మినిస్టర్ ఇవ్వకపోతే తాను డెఫినెట్లీ పేచీపడే అవకాశం అయితే నో డౌట్. ఎందుకంటే ఆయన సైలెంట్గా ఎమ్మెల్యేగా సైలెంట్గా ఉండలేరు. ఆయనకి ఏడున్నా ఖచ్చితంగా ఒక ప్రియారిటీ కావాలి. సో స్పీకరా ఇచ్చే పరిస్థితి లేకపోతే చివరికి మినిస్టర్, అది కూడా ప్రాధాన్యత ఉన్న మినిస్టర్ కావాలి అని. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కాంపిటీషన్ ఎక్కువ ఉందట. సో ఓవరాల్గా కనుక కన్క్లూడింగ్ కమెంట్స్ కనుక చూస్తే రఘురామకృష్ణంరాజు నుంచి తన గనక తగిన ప్రాధాన్యత ఇవ్వకపోతే చంద్రబాబు డెఫినెట్లీ తనతో అయితే పేచీ ఎదుర్కోవాల్సి రావచ్చు అని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఓపెన్గానే మాట్లాడుకుంటూ ఉన్నాయి.
రఘురామకృష్ణంరాజుతో మా బాబు గారికి పేచీ తప్పకపోవచ్చు అని చెప్పి ఓపెన్గానే టీడీపీ వాళ్ళు కమెంట్ చేస్తూ ఉండడం ఆసక్తికరం అనిపించింది. చూద్దాం, రాజుగారు లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు టీడీపీ, ఇటు జనసేన, అటు బీజేపీ. ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తారు, ముగ్గురులో ఎవరికి ఎన్ని మినిస్ట్రీలు ఇస్తారు, అండ్ ఇవి పేచీలు ఏ స్థాయి వరకు వెళ్తాయి, 5 సంవత్సరాలు ఇలా నెట్టుకొని వస్తారు, చూద్దాం అన్నీ.